ఈరోజు తొడలు బాగా తగ్గటానికి, సీటు బాగా తగ్గటానికి, ప్రత్యేకించి స్త్రీలకు తొడల భాగంలో సీటు భాగంలో కొవ్వు కణాలు పెద్ద సైజులో ఉంటాయి, ఎక్కువ సంఖ్యలోనుంటాయి మగవారితో పోలిస్తే. కాబట్టి తొడలు సీటు భాగంలో కొవ్వు ఎక్కువ ఉన్నదాన్ని కరిగించుకోవటానికి ప్రత్యేకంగా ఎక్కువ వ్యాయామాలు ఉంటాయి. ముందుగా అలాంటి వ్యాయామాలు మీ అందరి కోసం చూపించి తర్వాత కొన్ని ముఖ్యమైన ఆసనాలు తగ్గిన భాగంలో లూజ్ అవ్వకుండా చర్మాన్ని టైట్ చేయటానికి, అంటే తొడలు లూజ్ అయ్యి వేలాడకూడదు, పిరుదుల భాగం కూడా మంచి షేపులో ఉండటానికి కూడా అలాంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి. ముందుగా వ్యాయామాలు వయసులో ఉన్నవారు చేయగలుగుతారు, కొద్దిగా పెద్ద వయసు వారు మీకు తగ్గట్టుగా చూసుకుని ఏవి చేయగలిగితే అవి చేయొచ్చు స్ట్రైట్గా. ఇక రెండో వ్యాయామంగా రెండు చేతుల్ని వేళ్లల్లో వేళ్ళేసేసి లాక్ చేసిన తర్వాత రెండు కాళ్ళని ఒక 3 అడుగులు 4 అడుగులు సుమారుగా దూరం వచ్చే విధంగా, 3-3.5 అడుగులు దూరం వచ్చే విధంగా కాళ్ళని అట్లా బాగా చాపి కుడికాళ్ళ మీద అట్లా కూర్చుంటాం.